శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆదర్శ జంట. రచించిన వారు గోనుగుంట మురళీకృష్ణ గారు. కథ విందాము. టీవీ స్టూడియోలో ఆదర్శ జంట పోటీలు జరుగుతున్నాయి. ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్లో ఆదర్శ జంట పోటీలకు వచ్చే జంటలకు స్వాగతం అనే బ్యానర్ కట్టుంది. బయట గేట్లో నుంచి కార్లు రయ్యన లోపలికొస్తున్నాయి. అప్పటికే అనేక కార్లు పార్క్ చేసున్నాయి. గేటు దగ్గర నుంచి హాలు మెట్ల వరకు ఆకుపచ్చటి తివాచీ పరచుంది. అటు ఇటు కూలర్లు సువాసన భరితమైన చల్ల గాలిని విరజిమ్ముతున్నాయి. అప్పుడు ఉదయం 10 గంటలైనా ఎండ లేకుండా ఆకాశం మబ్బు పట్టి చల్లగాలి వీస్తోంది. పోటీలకు వచ్చిన జంటలతో పాటు విజిటర్స్ కూడా గుంపులు గుంపులుగా లోపలికి వస్తున్నారు. ఆడవాళ్లు రకరకాలైన మోడ్రన్ డ్రెస్సులతో, కొంతమంది చీరలతో, నగలతో మిలమిలా మెరిసిపోతున్నారు. అందరూ అందంగా, ఆరోగ్యంగా ఒకరితో ఒకరు పోటీ పడుతున్నారు. పోటీల్లో పాల్గొనేవారు ఊరికే అందంగా అలంకరించుకుని వస్తే చాలదు, వారి ప్రతిభను ప్రదర్శించేటట్లు పాట పాడడమో, డ్యాన్స్ చేయడమో, జోక్స్ చెప్పడమో ఏదో ఒకటి చేయాలి. లేదా యాంకర్స్ ఏవో ఫన్నీ గేమ్స్ ఇస్తారు. ఆ కార్యక్రమం నిర్వహించే యాంకర్ సుమ, ఆమె భర్త రాజీవ్ అప్పటికే వచ్చి ఉన్నారు. సుమ, మీ ఇద్దరు యాంకర్స్ అయిపోయారు, కానీ కాంపిటీషన్లో పాల్గొంటే ఫస్ట్ ప్రైజ్ ఖచ్చితంగా మీకే వచ్చేది, ఒక ఆమె అంది. వావ్ అంటూ ఇద్దరు పెద్దగా అరిచి పకాలున నవ్వి thank you thank you అన్నారు. పోటీలు ప్రారంభమయ్యాయి. పాల్గొనే జంటలను యాంకర్స్ వరుసగా పిలుస్తున్నారు. కొంచెం దూరంలో స్టేజీకి ఒక పక్కగా ఆర్కెస్ట్రా వారు కూర్చుని హుషారైన మ్యూజిక్ వాయిస్తున్నారు. ఈ కాంపిటీషన్లో పాల్గొనే తర్వాత తర్వాత జంట యశ్వంత్ సమీరా అనౌన్స్ చేశారు. యశ్వంత్ సమీరా వచ్చారు. ఆడియన్స్ అందరూ సైలెంట్ అయిపోయి వాళ్ల వంకే ఆసక్తిగా చూస్తున్నారు. సమీరా నెమలి పించం రంగు చీర కట్టుకుంది. దాని అంచు బంగారు రంగు పూల తీగలతో అందంగా కనిపిస్తోంది. జుట్టు దువ్వి జడ వేయకుండా వదిలివేసింది. చెవి పక్కన గులాబీ ఉంది. నగలు పెట్టుకోవడం మర్చిపోయిన రాజకుమార్తెలా ఉంది సమీరా. యశ్వంత్ తెల్లటి ప్యాంట్, నల్లటి షూస్ వేసుకున్నాడు. పల్చటి షర్టులో నుంచి కండలు తిరిగి ఆరోగ్యంగా ఉన్న శరీరం కనిపిస్తోంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుంది. యశ్వంత్ సమీరా పాట మొదలుపెట్టారు. వాయిద్యాలు మోగుతున్నాయి. పాట అయిపోయింది. చప్పట్లతో ఆ హాలు మౌనం రోగిపోయింది. ఇప్పుడు కొద్దిసేపు బ్రేక్. అనంతరం విజేతల వివరాలు ప్రకటించబడతాయి, యాంకర్ చెప్పింది. ప్రేక్షకులు పక్క వాళ్లతో కబుర్లు చెప్పుకుంటున్నారు. కొంతమంది సెల్ ఫోన్లో మాట్లాడడానికి బయటికి లేచి వెళ్తున్నారు. కొద్దిసేపైన తర్వాత ప్రోగ్రాం మళ్లీ మొదలయ్యింది. ఈనాటి ఆదర్శ జంట విజేతలకు ప్రముఖ సినీ నటి జయప్రద బహుమతులు అందజేస్తారు. ప్రథమ బహుమతి పొందిన జంట యశ్వంత్ సమీరా.
ప్రేక్షకుల చప్పట్ల మధ్య యశ్వంత్ సమీరాలు జయప్రద చేతి మీదుగా మొమెంటో అందుకున్నారు. వెంటనే కెమెరాల ఫ్లాష్లు మెరుపుల్లాగా మిరుమిట్లు గొలిపాయి. తర్వాత మిగిలిన విజేతలకు కూడా బహుమతులు ఇచ్చారు. ప్రోగ్రాం ముగిసింది. అందరూ వెళ్ళిపోతున్నారు. కారు తీసుకుని నువ్వు ఇంటికి వెళ్ళు, నాకు పనుంది, తర్వాత వస్తాను, ఫ్రెండ్ కారులో కూర్చుంటూ అన్నాడు యశ్వంత్. సమీరా తల ఊపింది. ఇంటికొచ్చేసరికి మధ్యాహ్నం 2 అయ్యింది. బట్టలు మార్చుకుంది. భోజనం వడ్డించాను, రండమ్మా, పని మనిషి పిలిచింది. సమీరా డైనింగ్ టేబుల్ దగ్గరకొచ్చింది. అన్నం, కూరలు అన్నీ గాజు బౌల్స్లో ఉన్నాయి. ఒకవైపు అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన మామిడి పళ్ళు, యాపిల్స్, ద్రాక్ష, చక్కెరకేళీలు ఉన్నాయి. సమీర అన్నం ముందు కూర్చుంది. యశ్వంత్ బయటికి వెళ్ళాడు. ఎప్పటికొస్తాడో. బయటికి వెళ్ళిన మనిషి ఇంటికి వచ్చేసరికి రాత్రి 12 కావచ్చు, 1 గంట కావచ్చు, 4 అయినా కావచ్చు, చెప్పలేం. పెళ్లి చూపుల్లో యశ్వంత్ని చూసి అందరూ మెచ్చుకున్నారు. డబ్బు కలవాడు, అందగాడు, ఎటువంటి బాదరబందీ లేనివాడు, సమీర అదృష్టవంతురాలు అన్నారు. పెళ్లిలో ఇద్దరూ రతి మన్మథుల్లాగా ఉన్నారు అన్నారు. తర్వాత తర్వాత అర్థమయ్యింది, ఐశ్వర్యం ఉంది, దేనికి లోటు లేదు. సమీర సుఖంగా ఉంది అనిపిస్తుంది బయటి వాళ్ళకి. కానీ యశ్వంత్కి వ్యాపారం, తాగుడు, స్నేహితులు, ఎన్నో వ్యాపకాలు. ఇంటి దగ్గర సమీర ఎదురు చూస్తుందన్న విషయమే గుర్తుండదు. సమీర లా చదివింది, కానీ సంపాదించాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఒంటరిగా అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూసి చూసి 11, 12 గంటలకి కాస్త కునుకు పడుతుంది. అప్పుడొస్తాడు యశ్వంత్. మెలకు వచ్చిన సమీర ఇష్టాయిష్టాలతో పని లేకుండా తన కోరిక తీర్చుకుని నిమిషాల మీద నిద్రపోతాడు. మళ్లీ నిద్ర పట్టదు సమీరకు. తెల్లవారుజాముదాకా ఆలోచిస్తూ కూర్చుని ఎప్పుడో తెలతెలవారేటప్పుడు నిద్రలోకి జారిపోతుంది. మెలకు వచ్చి చూసేసరికి పక్కన అతనుండడు. స్నానం చేసి రెడీ అయి వెళ్ళిపోతాడు. రైల్వే స్టేషన్లో ఒకదాని తర్వాత ఒకటి వచ్చే పోయే రైళ్లలాగా ఉంటాయి వారి నిద్రలు. ఇద్దరూ కలిసి భోజనం చేయాలని, సరదాగా ఎక్కడికైనా వెళ్ళాలని, ఆత్మీయంగా కబుర్లు చెప్పుకోవాలని ఉంటుంది సమీరకు. ఆమె అభిప్రాయాలు గమనించే ప్రయత్నమైనా చెయ్యడు యశ్వంత్. మానసికంగా దగ్గరగా ఉంటే శారీరకంగా ఎంత దూరమైనా భరించగలదు సమీర. బయట మాత్రం ఆదర్శ జంట, ఇంట్లోని ఆదర్శ దాంపత్యం ఇది. ఆలోచిస్తున్న సమీరకు అన్నం తినబుద్ధి కాలేదు. ప్లేట్లో చేయి కడిగేసింది. తన గదికొచ్చింది. టీవీ ముందు కూర్చుని రిమోట్తో టీవీ ఆన్ చేసింది. ఒకడు పెద్ద కొండ చిలువ నోరు పట్టుకుని జుగుప్సాకరంగా తెరిచి చూపిస్తున్నాడు. ఛానల్ మార్చింది. చిన్న చిన్న బట్టలు వేసుకుని విదేశీ సుందరీమణులు వయ్యారాలు ఒలకపోస్తూ ర్యాంప్ మీద నడుస్తున్నారు. మళ్లీ ఛానల్ మార్చింది. అత్తాకోడళ్లు కోపంతో రగిలిపోతూ సవాళ్లు విసురుకుంటున్నారు. మరో ఛానల్లో ఒకడు స్నేహితుడి భార్యకు లైన్ వేస్తున్నాడు ఎదురింటి బాల్కనీలో నిలబడి. చిరాగ్గా టీవీ ఆఫ్ చేసింది సమీర.
వచ్చి పడుకుంది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఇంటికి జైలుకి తేడా ఏముంది? అక్కడ ఒంటరితనం, ఇక్కడ ఒంటరితనం. కాకపోతే ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉంటాయి. సమీరా లేచి కిటికీ దగ్గరకొచ్చి నిలబడింది. కింద సర్వెంట్ క్వార్టర్స్ ఉన్నాయి. చివరగా ఉన్న పోర్షన్ దగ్గర తులసమ్మ గారు గిన్నెలు కడుగుతోంది. కాకులు అక్కడక్కడా వాలి ఉన్నాయి. 2 నెలల క్రితం షాపింగ్కి వెళ్ళి ఏమీ తోచక బస్టాండ్ దగ్గరకొచ్చింది సమీర. కాస్త మనుషులు కనిపిస్తూ ఉంటే కాలక్షేపంగా ఉంటుందని నిదానంగా తీరికగా అటు ఇటు తిరుగుతూ ఉంటే ఒకచోట ఇద్దరు వృద్ధ దంపతులు ట్రంక్ పెట్టి దగ్గర పెట్టుకుని పల్లెటూరి రకంగా భయంగా బెంగగా కూర్చుని కనిపించారు. పరధ్యానంగా వాళ్లను దాటి 2 అడుగులు వేసిన సమీర ఉలిక్కిపడి వెనుదిరిగి చూసింది. ఆయన్ని పరీక్షగా చూస్తూ, మీరు మీరు కాంతారావు మాస్టారు కదూ అంది. అవునమ్మా, నువ్వెవరు అడిగారు. నేను మాస్టారు, మీ స్టూడెంట్ని. చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునేటప్పుడు మీరు నాకు పాఠాలు చెప్పారు అన్నది. అలాగా, నీ పేరేమిటి, ఏం చేస్తున్నావు ఇప్పుడు అడిగాడాయన. నా పేరు సమీరా, లా చదివాను, కానీ ప్రాక్టీస్ చేయడం లేదు. ఇక్కడే జూబ్లీ హిల్స్లో ఉంటున్నాను. మీరు ఊరు వెళుతున్నారా అడిగింది సమీర. కాంతారావు గారి ముఖం మీద నీలి నీడలు కమ్ముకున్నాయి. అవును అన్నట్లు తల ఊపాడు. ఏ ఊరు? ఆయన సమాధానం చెప్పలేదు. శూన్యంలోకి చూస్తూ ఊరుకున్నాడు. ఏ ఊరండి మళ్ళీ అడిగింది. ఏ ఊరు వెళతాం తల్లి, ఈ ప్రపంచంలో తలదాచుకోవటానికి మాకు చోటు లేదు, మాకు ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు మాస్టారు గారి భార్య అంది. అంటూ ఉండగానే ఆమె కళ్లల్లో నుండి జలజల నీళ్లు జారాయి. సమీర మనసు ఎలాగో అయ్యింది. మంచి వాళ్లకి ప్రపంచంలో చోటు ఎప్పుడూ ఉంటుందండి. మా ఇంటికి రండి మాస్టారు. ఈరోజు నేను ఈ స్థాయికొచ్చానంటే దానికి పునాది ప్రాథమిక విద్యే. మీ మూలంగానే నేను ఈరోజు ఇలా ఉన్నాను. నా మాట కాదనకండి. కొద్ది రోజులు మా ఇంట్లో ఉండండి. ఆ తర్వాత ఉండలేననుకుంటే అప్పుడే వెళ్ళొచ్చు అంది. నిజమేనండి, ప్రస్తుతం మనం ఎక్కడో అక్కడ ఉండవలసిందేగా అంది ఆయన భార్య తులసమ్మగారు. మీ వాళ్ళు ఊరుకుంటారా అడిగాడు. మా వాళ్ళు ఏమి అనరు, రండి అంది. కాంతారావు గారు నిట్టూర్చి లేచి నిలుచున్నారు. ముగ్గురు వెళ్లి కారులో కూర్చున్నారు. ఇంటికొచ్చారు. ఇంద్రభవనం లాంటి ఆ ఇల్లు వైభోగం చూసి కాంతారావు చకితుడయ్యాడు. సమీర గది ఏర్పాటు చేయమని పని మనిషికి చెప్తూ ఉంటే, ఆ ఇంట్లో ఉంటానమ్మా, దూరంగా సర్వెంట్ క్వార్టర్స్ చూపిస్తూ అన్నాడు. అవి పనివాళ్ల కోసం కట్టినవండి అంది. పర్వాలేదు, ప్రస్తుతం మా స్థాయికి అవే ఎక్కువ అన్నాడు. సమీర ఎంత చెప్పినా ఆయన వినలేదు. చివరికి ఒప్పుకుంది. ఆ రోజు రాత్రి భర్తకు జరిగిందంతా చెప్పింది. ఆవలిస్తూ సరే ఉండని అని నిద్రకి ఉపక్రమించాడు యశ్వంత్. తర్వాత మెల్లగా కాంతారావు వాళ్ల కథ తెలిసింది. ఆయన రిటైర్ అయ్యి 10 ఏళ్లయ్యింది. ఒక్కడే కొడుకట. కష్టపడి పెంచి పెద్ద చేసి ఇంజనీరింగ్ చదివించారు. కోడలు కూడా ఉద్యోగమే. కాంతారావు వాళ్ళు కొడుకు దగ్గరే ఉంటున్నారు.
మొదట్లో బాగానే చూశారు. క్రమక్రమంగా కోడలు చిరాకు పడ్డం మొదలుపెట్టింది. మా పిల్లలకి చేయటానికే టైం లేక చస్తూ ఉంటే ఈ ముసలాళ్ల పీడ ఒకటి నాకు అనేది. కొడుకు విని కూడా ఊరుకున్నాడు. ఇక అక్కడ ఉండలేక భార్యాభర్తలిద్దరూ చెప్పకుండా ఇల్లు వదిలి వచ్చేశారు. కిటికీ దగ్గర నిలబడి ఆలోచిస్తున్న సమీర యువతలికొచ్చింది. ఒక్కసారి మాస్టర్ దగ్గరికి వెళ్ళొద్దాం అనుకుంది. సమీర అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళని చూసి వస్తూ ఉండేది. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి చెప్పలేని అభిమానం. తులసమ్మ గారి మాటలు చాదస్తంగా ఉన్నా ఎంతో ఆదరంగా సహృదయంగా మాట్లాడుతుంది. అక్కడికి వెళ్ళి మాట్లాడొచ్చినప్పుడల్లా రిలాక్సింగ్గా ఉంటుంది. మొమెంటో తీసుకుని బయలుదేరింది సమీర. రామ్మా రా, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు నవ్వుతూ ఆహ్వానించింది తులసమ్మ. అమ్మాయికి కూడా భోజనం వడ్డించవే అన్నారు కాంతారావు గారు. వద్దండి, కొద్దిసేపు కూర్చుని వెళదామని వచ్చాను అంది సమీర. పర్వాలేదు రామ్మా, గోంగూర పచ్చడి, వంకాయ వేపుడు, సాంబారు చేశాను. మన పెరట్లో కాసినవే. గోంగూర పచ్చడి నీకిష్టం కదా, అది చేస్తూ ఉంటే నువ్వు ఎన్నిసార్లు గుర్తొచ్చావో చెప్పలేను. సమీర కాదనలేకపోయింది. తులసమ్మ చాప వేసి అరిటాకులో అన్నం వడ్డించింది. తులసమ్మ కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే సమీర తనకు తెలియకుండానే తినేసింది. అంతక్రితం డైనింగ్ టేబుల్ దగ్గర తినబుద్ధి కాలేదన్న విషయమే గుర్తుకు రాలేదు. భోజనం పెడుతూ తులసమ్మ కబుర్లలో పడింది. అమ్మాయి, నీకు పెళ్ళయి ఎన్నేళ్లయ్యింది అడిగింది. 4 ఏళ్లయ్యింది. 4 ఏళ్లైనా నీ కడుపున ఒక కాయ కాయలేదంటే ఏ గాలో ధూళో సోకే ఉంటుందమ్మా. సంతాన గోపాలస్వామి గుడి చుట్టూ 101 ప్రదక్షిణాలు చేసి 4 శనివారాలు ఉపవాసం ఉంటానని మొక్కుకో, కడుపు పండుతుంది అంది. సమీరా నవ్వి అలాగేనండి అంది. భోజనం చేస్తూనే మొమెంటో చూపించి ఉదయం జరిగిన ఫంక్షన్ గురించి చెప్పింది సమీరా. విన్నావటే, ఆ అమ్మాయికి ఆదర్శ జంట పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందట అన్నారు కాంతారావు గారు. అలాగా అంది తులసమ్మ. భోజనం అయిపోయింది. సమీర వారిస్తున్నా వినకుండా ఆకు తీసేసి డస్ట్బిన్లో పడేసి అక్కడంతా శుభ్రం చేసింది తులసమ్మ. సమీర కాంతారావు పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. నా దిగులంతా ఒక్కటేనమ్మా, నేనున్నంత వరకు పర్వాలేదు, నేను కాస్త పోతే ముసలమ్మని ఎవరు చూస్తారు అన్నాడు. మీరు కాసేపు వాకింగ్కి వెళితేనే వదిలి ఉండలేను, మీరు లేని ఈ లోకంలో నాకేం పని, మీతో పాటే నేను వచ్చేస్తాను అంది తులసమ్మ. సమీర మనసు భారంగా అయిపోయింది. కొంచెం సేపు కూర్చుని వెళ్ళొస్తానండి అంది. అమ్మాయి, మొమెంటో మర్చిపోయావు అందిస్తూ అంది తులసమ్మ. అది నా దగ్గర ఉంచుకోవటానికి నాకు అర్హత లేదు, మీ దగ్గర ఉండటమే కరెక్ట్. ఎవరైనా ఈ మొమెంటో మీ దగ్గర చూసినప్పుడైనా ఆదర్శ జంట అనే మాటకు సరైన అర్థం తెలుసుకుంటారేమో అంది సమీర. ఏమిటో ఈవిడ మాటలు నాకు ఎప్పుడూ అర్థం కావు. ఆమె వెళుతున్న వైపే చూస్తూ చిన్నగా అనుకుంది తులసమ్మ.
కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.